3 lakhs చేసిన తర్వాత అది మాటి మాటి పెరిగి మొత్తం కూడా అతను రియలైజ్ అయ్యేసరికి మొత్తం అమౌంట్ కూడా అతని అకౌంట్ అంతా బ్లాక్ చేసేసి ఏ ఫోన్ కూడా ఆన్సర్ చేయకపోవడం ఇదంతా జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా నోటీస్ చేసేది ఏంటంటే ఈ శుభం కుమార్ జా, హరూన్ రషీద్ అండ్ are Mohan వీళ్ళందరూ కూడా బ్యాంక్ ఆఫీషియల్స్ అవుతూ వీళ్ళు వందలాది మ్యూల్ బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేయించారు. ఈ మొత్తం కేసులో బ్యాంకింగ్ సిస్టంలో ఉన్న లోపాల గురించి వీళ్ళందరికీ చాలా బాగా తెలుసు. సో అవన్నీ కూడా వాడుకొని జీమెయిల్ ఐడీస్ కానివ్వండి, ఫేక్ ఐడెంటిటీస్ వాడుతూ ఇవన్నీ కూడా మ్యూల్ అకౌంట్స్ ఓపెన్ చేయించి బంధన్ బ్యాంక్లో ఒకటి మెసర్స్ మాహీ టెక్ సొల్యూషన్స్ అనేది ఒక అకౌంట్ ఓపెన్ చేయించారు ఫేక్ అడ్రస్ వాడుతూ. And login credentials were shared with cyber fraudsters via Telegram. And ఈ 93 lakhsలో 38 lakhs ఈ అకౌంట్ నుంచి వాళ్ళు డైవర్ట్ చేయించారు. ఇది చాలా ముఖ్యమైన అంశం. బ్యాంక్ ఆఫీషియల్స్ కుమ్మక్కైతే ఈ విధంగా అవుతుందని మనం అందరం కూడా గుర్తించాలి. సో వీళ్ళు పూర్తి స్థాయిలో దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఈ విధంగా ఈ కేసుని మనం చూస్తే దాదాపు 23 కోట్ల రూపాయల ఫ్రాడ్ వీళ్ళు దేశవ్యాప్తంగా చేశారు. అండ్ చాలా అకౌంట్స్ దేశవ్యాప్తంగా ఓపెన్ చేయించారు. సో వీరందరినీ కూడా 20 కేసుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఇన్స్పెక్టర్ సీతారాములు ఆయన టీం మొత్తం కూడా ఎస్ఐస్, పీసీస్ చాలా రోజులు బెంగళూరు పరిసర ప్రాంతాల్లో తిరిగి రెడ్ హ్యాండెడ్గా వీళ్ళందరినీ పట్టుకోవడం ఇదంతా జరిగింది. చాలా కష్టపడి పనిచేశారు, వాళ్ళకు మా శుభాకాంక్షలు. రెండవది కూడా ఒక ట్రేడింగ్ ఫ్రాడ్, అది కూడా 2.06 crore దీంట్లో పోగొట్టుకున్నాడు విక్టిమ్. అనీషా యాప్ అని ఒక ఫేక్ ట్రేడింగ్ యాప్ ఉంది. దాంట్లోకి ఇతను ఏదో ఒక వాట్సాప్ గ్రూప్ VIP H8-5 అనేది వాట్సాప్ గ్రూప్లో ఇతను జాయిన్ అయ్యాడు. జాయిన్ అయ్యి దాని తర్వాత వాళ్ళు అందరూ వాట్సాప్ గ్రూప్లో ఇదే విధంగా మేము చాలా లాభాలు సంపాదిస్తున్నాము, ప్రాఫిట్ వచ్చింది ఇదంతా ఇన్వెస్ట్ చేయడంతో అని చెప్పడం, ఇతని మళ్ళీ అతని ఆశ దాంట్లో రావడం, నేను కూడా సంపాదిస్తానని అతను కూడా దీంట్లో జాయిన్ అయ్యి ముందు 5 lakhs invest చేశాడు.
అదేవిధంగా ప్రాఫిట్ చూపించి అదంతా చేసి దాని తర్వాత 27.5 lakhs invest చేశాడు. మళ్ళీ ప్రెషర్ చేయడము, నువ్వు విత్డ్రా చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పడము, అతను ఇంకా రియలైజ్ కాకపోవడం, మళ్ళీ 1.62 crores వరకు వెళ్ళాడు. ఫిక్స్డ్ డిపాజిట్స్ అన్నీ బ్రేక్ చేసుకుంటూ అతను ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళాడు. ఫైనల్గా చూస్తే 2.06 crores, 2 కోట్ల పైన పోగొట్టుకున్న తర్వాత అతను రియలైజ్ అయ్యి అంతా ఏం చేయాలనే పరిస్థితుల్లో అప్పుడు అతని అకౌంట్ వాళ్ళకు కూడా తెలిసొచ్చింది, ఫ్రాడ్స్టర్స్కి ఇతను ఇప్పుడు గుర్తించాడని అతని అకౌంట్ బ్లాక్ చేసేసి అదంతా పూర్తిగా మూసేశారు. అతను వచ్చి కంప్లైంట్ చేయడం, దీనికి మొత్తం ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం అనేది జరిగింది. దీంట్లో ముఖ్యంగా మాగంటి జయకిరణ్, అతను ఒక మ్యూల్ అకౌంట్ కోటక్ మహీంద్రా బ్యాంక్లో ఓపెన్ చేశాడు. వీళ్ళందరూ కూడా కమిషన్ 1%, 2%, 5% కమిషన్ పైన పనిచేస్తుంటారు ఈ మ్యూల్ అకౌంట్స్ ఓపెన్ చేయడానికి. దీంట్లో ముఖ్యంగా బ్యాంక్ ఎంప్లాయీ కోటక్ మహీంద్రాలో పనిచేస్తూ కాటా శ్రీనివాస్, అతను అతని ఇన్ఫ్లుయెన్స్ అంతా వాడుకొని ఈ మ్యూల్ అకౌంట్స్ ఈ వ్యక్తుల్ని తీసుకురావడం, అక్కడ లైజన్ చేయడం. సో ఏ విధంగా ఈ మెసేజెస్ ఉంటాయి అనేది నేను ఒకసారి పబ్లిక్కి చూపించదలుచుకున్నాను. దీంట్లో ఒకసారి చూపిస్తారా? ఇటువంటి మెసేజెస్ వచ్చినప్పుడు మీరు దయచేసి అపీల్ చేస్తున్నాను పబ్లిక్కి, ఇటువంటి మెసేజెస్ కంపల్సరీగా ఇది ఫ్రాడ్ మెసేజ్, దీంట్లో ఎటువంటి నిజం ఉండదు. మీరు ఏ యాప్స్లో జాయిన్ అయినా, ఏ గ్రూప్లో జాయిన్ అయినా ఇటువంటి మెసేజెస్ వస్తున్నాయంటే అది సైబర్ క్రైమ్ సంబంధించిన మెసేజెస్ అని మీరు ఇమీడియట్గా గుర్తించాలి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ విధంగా చాట్స్, ఈ విధంగా వేరే వాళ్ళు చాట్ చేస్తుంటారు, I'm very satisfied 25% of income. దీంట్లో ఈ విధంగా చాట్స్ వస్తాయి, ఈ విధంగా స్క్రీన్ షాట్స్ వస్తాయి. అందరు ఇవన్నీ కూడా ఫ్రాడ్స్టర్సే పెడుతున్నారు, అది మీరు గుర్తించాలి. దీంట్లో ఎవరు కూడా మిమ్మల్ని మభ్యపరిచి లొంగదీసే విధంగా మెసేజెస్ పెట్టేది వాళ్ళు కూడా ఫ్రాడ్స్టర్స్లో ఒక సైబర్ క్రైమ్ చేసే ఎవరైతే ఫ్రాడ్స్టర్స్ ఉన్నారో, క్రిమినల్స్ ఉన్నారో వాళ్ళే ఈ మెసేజెస్ అన్నీ ఒక టీం ఉంటుంది అక్కడ, వాళ్ళు అక్కడ కూర్చొని ఇవన్నీ పెడుతుంటారు. మీరేమో ఎవరైతే దాంట్లో జాయిన్ అయ్యారో అమాయకంగా అరే అందరు కూడా బాగా ప్రాఫిట్స్ లభిస్తున్నాయి అని వాళ్ళు ఆకర్షితులై వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేస్తారు. ఈ విధంగా ఉంటాయి. ఫస్ట్ ఒక స్క్రీన్ షాట్స్ పెడతారు, ఈ విధంగా ఇంత లాభం వచ్చింది, నేను ఇంత పెట్టాను, లేటెస్ట్ ఇంత పెరిగింది. మళ్ళీ కొంతమంది ఈ విధంగా I'm very satisfied with today's income, 25% is really good, the income of 1.5 crore I can't imagine, thanks to the professor for everything అని వీళ్ళు పెట్టడం.
ఇవన్నీ ఫేక్. దయచేసి మేము ఈసారి ఈ సంవత్సరం ఉక్కుపాదం మోపుతున్నాము. మీ సహకారం లేకపోతే పబ్లిక్ ఈ విధంగా కనీస జ్ఞానం లేకుండా దీనికి లొంగిపోతే ఇక ఎవరు ఏం చేయలేరు. దయచేసి ఇది గుర్తించండి. Dear investors, good afternoon. With the market close or peak అని వాళ్ళు ఈ విధంగా. Then దాని తర్వాత private equity account notification as per securities ఒఫీషియల్గా సెబీ వచ్చినట్టు. ఇదంతా ఫేక్. సెబీ ఎప్పుడు కూడా ఇటువంటి సర్టిఫికేట్స్ ఇయ్యదు. కానీ వీళ్ళు ఫేక్ ఇట్లా ఈ విధంగా పెడుతుంటారు. అంటే బంధన్ బ్యాంకు బ్రాంచ్ ఈ విధంగా. Then deposit చూడండి, అతను చూపించారు నీకు ఇంత లాభం వచ్చిందని. అతను చూసి అబ్బా నాకు ఇంత వచ్చేసిందని ఫీల్ అవుతాడు. ఇదంతా ఫేక్, ఇదంతా ఏది కూడా ఉండదు అక్కడ. జస్ట్ అతన్ని నీకు ఇంత ప్రాఫిట్ వచ్చిందని చెప్పుకుంటూ వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఛానల్ ఇదేంటి, channel 1, channel 2, apparent profits in the app, ఈ విధంగా అపారెంట్ ప్రాఫిట్స్ అంటే మీకు కనబడేటివి. సో ఇవన్నీ కూడా fake set victims lured through ఇవన్నీ ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. సో నేను అందరికీ అపీల్ చేస్తున్నాను, ఇది చాలా ముఖ్యమైన అంశం. ఇటువంటివి ఏది కూడా మీరు లొంగద్దని కోరుతా ఉన్నాను. ఇది ఆఫ్ చేసి లైట్. ఇదే కేసులో మొదటిసారిగా మొహమ్మద్ జునేద్ అనే వ్యక్తిని పట్టుకోవడం, అతను క్రిప్టో కరెన్సీగా ఈ క్యాష్ అంతా ఏదైతే డైవర్ట్ అయ్యి వస్తుందో అది క్రిప్టో కరెన్సీగా మార్చడం అనేది అతను చేసే ఎంఓ అది. సో అతన్ని ఫస్ట్ టైం USDT Tether అనే క్రిప్టో కరెన్సీ సీజ్ చేయడం జరిగింది. ఇదే కేసులో క్యాష్ కూడా రెడ్ హ్యాండెడ్గా క్యాష్ కూడా పట్టుకోవడం అనేది జరిగింది. సో ఆ విధంగా ఈ కేసు చాలా కీలకమైంది. దీంట్లో మన ఆఫీసర్స్ మధులత, వినయ్ కుమార్, ఎస్ఐ అభిషేక్ చాలా కష్టపడి పనిచేసి దీన్ని పట్టుకోవడం జరిగింది. మూడవ కేసు డిజిటల్ అరెస్ట్ కేసు. ఇది మన సిటీలో పేరుగాంచిన డాక్టర్ కపుల్, వీళ్ళు మేము డీటెయిల్స్ చెప్పలేము, కానీ వారు కూడా దీంట్లో మోసపోయారు. టెలికాం డిపార్ట్మెంట్ నుండి వారికి ఫోన్ వచ్చింది. నేను టెలికాం డిపార్ట్మెంట్ ఆఫీసర్ మాట్లాడుతున్నాను, ఈ విధంగా మనీ లాండరింగ్ కేసులో మీరు ఇరుక్కున్నారు, స్కైప్ కాల్ని అంతా బెదిరించిన తర్వాత స్కైప్ కాల్గా కన్వర్ట్ చేసి ఢిల్లీలో ఒక ఫేక్ ఐపీఎస్ ఆఫీసర్ని పెట్టి అక్కడ వారికి అతనికి యూనిఫామ్ ఈ విధంగా యూనిఫామ్ వేసి అతని పక్కకు ఇద్దరు ఆఫీసర్స్ని కూర్చోబెట్టి, ఇది చూడండి మీరు దీంట్లో ఇది దేశ ద్రోహం, ఇది మీరు చేసింది, మీరు డాక్టర్స్ ఈ విధంగా ఎట్లా చేశారు అని వారిని భయపెట్టించడం. దాని తర్వాత వాళ్ళని నమ్మించడానికి ఒక fake order Chief Justice of India జస్టిస్ చంద్రచూడ్ గారి పేరు మీద ఒక ఫేక్ ఆర్డర్ కూడా తయారు చేసి వారికి పంపించారు కన్విన్స్ చేయడానికి. ఎంత దూరం పోతున్నారు చూడండి. ఫార్వర్డ్ చేసి ఇక దాని తర్వాత వాళ్ళు కొద్దిగా అరే ఇది నిజమే ఉండొచ్చు, ఏదైనా ఇంత అంత చెప్తున్నారు, ఇంత యూనిఫామ్లో ఐపీఎస్ ఆఫీసర్లు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పేరు చెప్తున్నారని భయపడ్డారు. భయపడిన తర్వాత ఇదంతా మీరు బయటపడాలంటే ఫస్ట్ మీరు మనీ డిపాజిట్ చేయాలి, రిటర్న్ చేస్తాము, మీరు మీ కేసు మీ పేరు క్లియర్ అయిన తర్వాత అదంతా రిటర్న్ చేస్తాము, మీరు భయపడకండి, ఇనీషియల్గా అయితే మీరు డిపాజిట్ చేయాలని చెప్పడం జరిగింది. సో లేకపోతే మీ భర్త మీ కొడుకు ఇద్దరు కూడా డేంజర్లో ఉన్నారు, వారు మళ్ళీ పోలీస్ ఏం చేస్తుందో మాకు తెలియదు, ఆల్రెడీ కస్టడీలో ఉన్నారు, ఈ విధంగా చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆమె భయపడి 3 కోట్ల విలువగల ఎఫ్డీస్ని ఆమె ఒక 10, 10, 16, 15 రోజుల పాటు ఆ ఎఫ్డీస్ అన్నీ బ్రేక్ చేసి వారికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వారు అంతా ఇక ఈమె ద్వారా ఇంకేమో వచ్చే పరిస్థితి లేదని తెలుసుకున్న తర్వాత దాన్ని మూసేయడం, బ్లాక్ చేయడం అదంతా జరిగింది. వారంతా అప్పుడు రియలైజ్ అయ్యి మా దగ్గరికి వస్తే కేసు డిటెక్ట్ నమోదు చేసుకున్నాము. దీంట్లో టీం వెళ్ళింది, మధుసూదన్ రావు ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో team SI Mahipal, Maheshwar Reddy, HC, PCs ఒక పెద్ద టీం అక్కడ వెళ్ళి హర్పాల్ సింగ్ గుజరాత్లో, అహ్మదాబాద్ గుజరాత్లో హర్పాల్ సింగ్ మరియు సయ్యద్ అయూబ్ భాయ్ వీరిద్దరు సూత్రధారులు, వీరిద్దరిని పట్టుకోవడం జరిగింది. ఎందుకంటే డిజిటల్ అరెస్ట్ కేసుల్లో అరెస్ట్ చేయడం అనేది చాలా తక్కువ, ఇది రేర్ కేసెస్ అన్నమాట. వీరిని పట్టుకుని అక్కడ లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేసి ప్రొడక్షన్ వారెంట్స్లో ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో దీంట్లో mobile phones 2, debit cards 4, cheque books 1, ఈ విధంగా ఆ మెటీరియల్ అంతా మీరు చూస్తున్నారు, సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం నోటీస్ చేసేది ఏంటంటే ఇప్పుడు నిన్న మధ్యాహ్నం ఆర్బీఐతో సమన్వయ మీటింగ్ జరిగింది. మేము ఆర్బీఐ వాళ్ళతో ఈ క్వశ్చన్ రేజ్ చేశాము, బ్యాంక్ వారితో మేము సంప్రదిస్తున్నాము. ఎందుకంటే బ్యాంక్స్ పాత్ర లేకపోతే సైబర్ క్రిమినల్స్ ఏమీ చేయలేరు. సో బ్యాంక్స్ టైట్గా ఉంటే ఈ సైబర్ క్రైమ్ని అది అరికట్టే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఆర్బీఐతో పర్స్యూ చేసి డీసీపీ సైబర్ క్రైమ్ కవిత గారు చాలా రోజుల నుంచి పర్స్యూ చేశారు. చేసిన తర్వాత ఒక మీటింగ్ నిన్న చాలా చాలా పెద్ద స్థాయిలో జరిగింది. Regional director పట్నాయక్ గారు అండ్ అన్ని బ్యాంక్స్ ఆఫీసర్స్ అంటే వాళ్ళ సెంటర్ హెడ్స్ ఎవరైతే ఉన్నారో అందరూ అటెండ్ చేశారు. చేసిన తర్వాత మేము చాలా విస్తృతంగా వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, ఏ విధంగా ఈ ల్యాప్సెస్ జరుగుతున్నాయి, మనం ఏ విధంగా సమన్వయపరుచుకొని ముందుకు వెళ్ళాలని డిస్కస్ చేశాము. ఒక కమిటీ ఏర్పాటు చేశారు మా డీసీపీ సైబర్ క్రైమ్ ఆధ్వర్యంలో. కొంతమంది ఏవైతే బ్యాంక్ మంచి ప్రాక్టీసెస్ అమలు పరుస్తున్నారో హెచ్డిఎఫ్సి వాళ్ళందరినీ కూడా దాంట్లో పెట్టి సిస్టమ్స్ ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలనేది ఒక కమిటీ ఏర్పాటు చేసి తొందరలో రిపోర్ట్ తెప్పించుకొని వారు అమలు చేస్తారు. ముఖ్యంగా ఎక్కడ లోపాలు జరుగుతున్నాయంటే అది పెట్టండి, ఇది ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మీరందరూ కూడా వాచ్ చేస్తున్న పబ్లిక్ని దయచేసి కొద్దిగా అవగాహన పెంచాలని నేను కోరుతున్నాను. ఈ ఫేక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఏ విధంగా ఓపెన్ అవుతున్నాయనేది మనం గుర్తించాలి. ఇప్పుడు మీరు నేను వెళ్ళి ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే అంత ఈజీయా? ఎంత తిప్పుతారు అసలు, ఇంత కష్టమా అని అనిపిస్తుంది. కానీ వీళ్ళందరూ ఇటువంటి అకౌంట్స్ ఇంత ఈజీగా ఎట్లా ఓపెన్ చేస్తున్నారు నిన్న కూడా అడగడం జరిగింది. సో కొన్ని లోపాలు ఉన్నాయి బ్యాంకింగ్ సిస్టంలో. దాంట్లో ఏంటంటే ఇప్పుడు కీ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ జరగాలి. ముఖ్యంగా పర్సనల్ దానికి పాన్ కార్డు, ఆధార్ కార్డు, ఏదన్నా కంపెనీ పరంగా చేస్తే జిఎస్టీ లేకపోతే ఉద్యోగ్ ఆధార్ అని ఉంటుంది, ఇది లేబర్ వాళ్ళ డిపార్ట్మెంట్ లైసెన్స్, ఇవన్నీ కూడా ప్రాపర్గా వెరిఫై చేసి చేసుకునే అవసరం ఉంటుంది. కానీ అక్కడ ఏం జరుగుతుందంటే ఇవి డాక్యుమెంట్స్ రిమోట్గా వెరిఫై చేయడం, ఎవరైనా ఫేక్ పెట్టేసినా దాన్ని ఏ విధంగా కూడా ఫిజికల్ వెరిఫికేషన్ లేకుండా కూడా అది యాక్సెప్ట్ చేసి వాడుకోవడం, ఈ విధంగా misverifying the fake PAN, Aadhaar and images, అంటే ఇవి సరిగా వెరిఫికేషన్ లేకుండా ఇవన్నీ కూడా, ఎందుకంటే ఇటువంటి ఓపెన్ చేయాలంటే సేవింగ్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళే ప్రొప్రైటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పాన్సర్ చేస్తేనే ఓపెన్ చేయొచ్చు. కానీ అవి ఏవి కూడా లేకుండా ఇండివిజువల్స్ కాకుండా కంపెనీస్ ఇవన్నీ ఓపెన్ చేయాలంటే ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా చేస్తున్నారు. రెండవది, ఇనిషియల్ ఫండింగ్ చెక్ ఏదైతే ఉందో అది చెక్ బౌన్స్ అయినా, అంటే చెక్ ఇస్తున్నారు, కొన్ని సేపటికి బౌన్స్ అయిపోతుంది, అయినా అకౌంట్ అయితే ఓపెన్ అయిపోతుంది. యూజువల్లీ సేవింగ్స్ బ్యాంక్ ఉన్న వాళ్ళ దగ్గర ఇది జరగాలి. సో అందుకే ఈ ల్యాప్సెస్ ఒకటి చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఎంటిటీ ఫిజికల్ వెరిఫికేషన్ జరగాలి. అంటే ఎవరైనా ఫర్ ఇన్స్టెన్స్ అకౌంట్ ఓపెన్ చేశారనుకోండి, చేయదలుచుకున్నారు, వారి ఇంటికి వచ్చి వెరిఫై చేయడం అనేది జరుగుతుంది యూజువలీ. కానీ ఇక్కడ ఫిజికల్ వెరిఫికేషన్ లేకుండా కూడా వాట్సాప్ ద్వారా, రిమోట్ ద్వారా ఈ అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నారు. కస్టమర్ ప్రీ విజిట్ ఫామ్ అనేది కూడా చాలా కీలకమైంది. సో ఇది కూడా ఇంటర్మీడియట్స్ అంటే వాళ్ళు ఫిజికల్గా వాళ్ళ అసిస్టెంట్ మేనేజర్ ఆ స్థాయిలో వాళ్ళు వెళ్ళి చేయాలి. కానీ వర్క్లోడ్ వల్లనో లేకపోతే టార్గెట్స్ ఉండడం వల్ల వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు పైన చాలా ప్రెషర్ ఉంది, మాకు టార్గెట్స్ ఉన్నాయి, ఇన్ని అకౌంట్ చేయాలి అని చెప్తున్నారు, మేము ఏ విధంగా చేయాలి, మాకు ఇంకా వేరే దారి లేదు, మేము ఇంటర్మీడియట్స్ని వేరే వాళ్ళని పంపించి వారి ద్వారా చెప్పిస్తున్నామని వాళ్ళు చెప్పడం జరుగుతుంది మాకు ఇంట్రాగేషన్ టైంలో. సో ఈ ల్యాబ్స్ ఒకటి ఉంది. 3 days process for entity BGV targets meet చేయడంలో 1 day, half day, 1 అవర్లో ఇచ్చేస్తున్నారు. ఇది welcome letter by bank to entity, manipulation of delivery addresses intercept చేయడం, welcome letters, ఇవన్నీ ఓటీపీస్. సో ఇవన్నీ కూడా వాళ్ళు మధ్యలోనే ఆ అకౌంట్స్, దాన్ని వచ్చే లెటర్స్ ఇవన్నీ కూడా ఆ ఫ్రాడ్స్టర్ ఎవరైతే ఉన్నారో అతనే ఇంటర్సెప్ట్ చేసి అవన్నీ తీసుకోవడం, వీళ్ళ కమిషన్ ఇచ్చేయడం, ఇదంతా జరుగుతూ ఉంది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ కరెంట్ అకౌంట్స్ చాలా ఓపెన్ అయిపోతున్నాయి. దీని ద్వారా ఏమవుతుందంటే mule account operation process start అయిపోతుంది. సో ఈ అకౌంట్లో fraudster collect credential and SMS linked mobile, అతనికి అంతా తెలుసు కనుక ఈ అకౌంట్ ఎవరిదైతే ఉందో ఆ ఫ్రాడ్స్ వీళ్ళు ఇమీడియట్గా కమిషన్ ఇచ్చేసి 1-2% ఇచ్చేసి ఈ మొత్తం క్రెడెన్షియల్స్ అన్నీ, అంటే మీకు మనకు ఓటీపీ వస్తుంది చూడండి, అది చాలా కీలకం. ఆ ఓటీపీ అతని కస్టడీలో తీసేసుకుంటున్నాడు. అందుకే ఇన్ని మొబైల్స్ కూడా మనం సీజ్ చేసాం, ఆ ఓటీపీస్ అన్నీ వాళ్ళకు రావడం. Then account is link to cyber crime channels. ఒకసారి వాళ్ళ అకౌంట్లో వచ్చేస్తే, వాళ్ళ చేతుల్లో వచ్చేసిన తర్వాత ఇవన్నీ కూడా చాలా సులభం అవుతుంది. ఇక anyway they are into that ఆ చైన్ ఏదైతే ఉందో ఫ్రాడ్స్టర్స్ది, దాంట్లో వెళ్ళిపోతారు. Victims deposit money into these mule accounts. అంటే మనం ఏవైతే విక్టిమ్స్ని మనం చూసామో వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఈ మ్యూల్ అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి అకౌంట్ నంబర్స్ ఇవన్నీ ఇస్తారు, ఓటీపీస్ కూడా వీళ్ళకే వెళ్తాయి. సో ఓటీపీస్ పెట్టేసి ఇమీడియట్గా విత్డ్రా చేసేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే బ్యాంకర్స్ పెద్ద పెద్ద అమౌంట్స్ వాళ్ళకి రూల్స్ ఉన్నాయి, కానీ పెద్ద పెద్ద అమౌంట్స్ కూడా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు చెక్ చేసుకోకుండా, అనుమానం వ్యక్తం చేయకుండా వాళ్ళు ఎంత పెద్ద అమౌంట్ అయినా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అదో పెద్ద లోపం నిన్న పాయింట్అవుట్ చేయడం జరిగింది. Fraudsters use internet banking from locations like Dubai and Hong Kong.
సో ఇక ఒకసారి దీంట్లో వచ్చేసిన తర్వాత ఇది easy, funds are moved, remit fraudulent, then దాంట్లో క్రిప్టో కరెన్సీలోకి మార్చేసి ఇన్ఫార్మల్ ఛానల్స్ ద్వారా ఇది మొత్తం ఫైనల్ బెనిఫిషియరీ ఆ ఫ్రాడ్స్టర్ ఎక్కడో దుబాయ్లోనో చైనాలోనో లేకపోతే వియత్నాంలోనో కూర్చొని ఉంటారు. సో వాళ్లకు ఇది వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా బ్యాంక్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో అండర్మైన్ చేసేసి దాన్ని నిర్వీర్యం చేసి ఈ విధంగా అకౌంట్స్ ఓపెన్ చేసి మొత్తం సైబర్ క్రైమ్ అనేది జరుగుతూ ఉంది. పెద్ద ఎత్తున ఇది జరుగుతుంది కనుక బ్యాంక్ ఆఫీసర్స్ చాలా కీలకంగా వ్యవహరించే అవసరం ఉంది. సో నిన్న జరిగిన మీటింగ్లో 2-3 ఇంకా వేరే విషయాలు ఏంటంటే, ఈ కోర్ట్ ఆర్డర్స్ వచ్చిన తర్వాత కూడా కోర్ట్ రిఫండ్స్ ఒకటి చాలా డిలే అవుతున్నాయి. ఏదైతే మేము ఫ్రీజ్ చేయగలుగుతున్నాం అమౌంట్స్ అవన్నీ కూడా చాలా సమయం పడుతుంది, తొందర ప్రాసెస్ ఇంకా తొందర చేయాలని వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పారు. మా డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది నేరస్తులు ఉంటారు, మళ్ళీ వాళ్ళని కూడా మేము అదుపు చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా స్టాండర్డైజ్ డేటా ఫార్మాట్ ఇటువంటివి కొన్ని ప్రొసీజరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మాకు ఇన్వెస్టిగేషన్లో కష్టమవుతుందని వాళ్ళకి చెప్పడం జరిగింది. వారు కూడా స్పందించి ఇవన్నీ కూడా సవరిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈరోజు మేము ఏం డిసైడ్ చేశామంటే, ఈ వచ్చే 2025లో ప్రజల్ని కాపాడాలంటే ఈ సైబర్ క్రైమ్ నుండి అవేర్నెస్ చాలా చాలా ముఖ్యం, ఎడ్యుకేషన్ చాలా చాలా ముఖ్యం. ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు ఎక్కువ ఎవరైతే పోగొట్టుకుంటున్నారో ఈ డబ్బంతా ఈ పెద్ద పెద్ద మొత్తంలో, వారు అందరు కూడా చాలా హైలీ ఎడ్యుకేటెడ్, హైలీ ప్రొఫెషనల్, చాలా సక్సెస్ఫుల్ వాళ్ళ కెరియర్స్లో. అయినా ఇటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఎందుకో మాయ మాటలకి వాళ్ళు లొంగిపోయి భయపడి, అంటే సమాజానికి అంత ఎక్స్పోజర్ లేని పరిస్థితుల్లో వారు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు. అయినా దీన్ని ఇంకా మేము ఒక ఉదాహరణగా తీసుకొని అన్ని సెక్షన్స్ ఆఫ్ సొసైటీలో ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ అనేది, ఎందుకంటే మా విక్టిమ్స్లో మేము చూసాము 13 సంవత్సరాల నుండి 86 సంవత్సరాల వరకు విక్టిమ్స్ ఉన్నారు. It is ranging from 13 years old, 13 year olds to 86 year old. So ఎవరిని కూడా వీళ్ళు వదలట్లేదు. అది చాలా ముఖ్యమైన అంశం. దాదాపు 3,500 కోట్లు గత సంవత్సరం మన రాష్ట్రంలో 14% వరకే రికవరీ అయింది. సో డిటెక్షన్ అయింది. అండ్ ఎందుకంటే ప్రాపర్టీ కేసెస్లో రికవరీ అనేది మనం గోల్డ్, క్యాష్ చూపించే పరిస్థితి ఉంటుంది. కానీ సైబర్ క్రైమ్లో నేరస్తులను పట్టుకున్న తర్వాత కూడా ఆ మనీ రికవరీ అనేది చాలా కష్టం. సో అందుకే విక్టిమ్స్ని సాటిస్ఫై చేయడం అనేది ఈ క్రైమ్లో కొద్దిగా కష్టమైన పని. అందుకే అవేర్నెస్ క్యాంపెయిన్ ద్వారా దీన్ని ఆపే అవకాశాలు ఉన్నాయి. బ్యాంక్ వ్యవస్థ ఏదైతే ఉందో వారి కోఆపరేషన్, కోఆర్డినేషన్ ద్వారా ఇది కంట్రోల్ చేసే అవకాశం ఉంది. ఇంకా వేరే ఏజెన్సీ స్టేక్ హోల్డర్స్ ఉన్నారు. ఇప్పుడు లేబర్ లైసెన్స్ ఇచ్చేవాళ్ళు, లేబర్ డిపార్ట్మెంట్, వారిని ఇన్వాల్వ్ చేస్తే ఇంకా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా వచ్చే సంవత్సర కాలంలో మేము చేయదలుచుకున్నాం. సో ఈ సందర్భంగా DCP cyber crime Kavitha, ACP cyber crime Shivamaruthi ఆయన మొత్తం టీంని నేను అభినందిస్తున్నాను. వాళ్ళు చాలా కష్టపడి గత సంవత్సరం నుండి ఎంతోమంది నేరస్తుల్ని పట్టుకురావడం, సైబర్ క్రిమినల్స్ని, ఒక్కొక్క క్రిమినల్ని పట్టుకోవాలంటే అది ఎంత కష్టసాధ్యమైన పని. అక్కడ గుజరాత్లో వెళ్ళి వాళ్ళని, రాజస్థాన్ వెళ్ళి ఆ ఊర్లో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితులు, అక్కడ ఉన్న గ్రామస్తులందరూ వీళ్ళపైన దాడి చేయడం, మళ్ళీ మేము ఇక్కడి నుంచి ఫోన్లు చేసి ఎస్పీలతో ఐజీలతో మాట్లాడి వారికి సహాయం అందించాలని కోరడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంత సులభమైన పని కాదు. సో వారిని మళ్ళీ పట్టుకున్న తర్వాత అక్కడ లోకల్ పొలిటీషియన్స్ అంతా హెల్ప్ చేయడము, సపోర్ట్ చేయడం, కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత కూడా ఇక్కడ తీసుకురావడం అనేది చాలా కష్టమైన పని అని మీ అందరికి తెలియజేస్తూ వారిని అభినందిస్తున్నాను. ఇప్పుడు వారికి రివార్డ్స్ కూడా ఇవ్వాలని కోరుతున్నాను.
ACP Shivamaruthi, Madhulatha inspector, Sitaramulu inspector Sitaramulu, Madhusudan Rao inspector, Satish Reddy inspector, Manmohan Goud SI, Vinay Kumar, PV Abhishek SI, P Suresh sub inspector. Mahipal sub inspector. OD. Maheshwar Reddy head constable technical. Satish technical. Bhaskar technical PC.
ఈరోజు Hyderabad city police cyber crime station వారు ఒక నెల రోజుల పాటు చేసిన ఆపరేషన్.